శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చెప్పేది ఏదైనా సరే మనస్సు పెట్టి చెయ్యండి. నేను చాలా రెమెడీస్ చెప్తున్నాను. మీ మనసుకు అనిపిస్తూ ఉంటుంది కదా, ఈ రెమెడీ చేస్తే బాగుంటుందని, ఈ రెమెడీ చేస్తే నాకు లాభం కలుగుతుంది అని. ఆ రెమెడీస్ని తప్పకుండా చేయండి. మీరు మెడికల్ షాపుకి వెళ్ళి మందులను అడిగినప్పుడు అక్కడ చాలా మందులు ఉంటాయి. అవి పేషెంట్స్ అడిగినప్పుడు వారి రోగాన్ని బట్టి వారికి మందులను ఇస్తూ ఉంటారు. ఫీవర్ వచ్చిందని అడిగినప్పుడు అందరికీ ఒకే మెడిసిన్ అయితే ఇస్తారు. కానీ ఆ మాత్రలు చాలామందికి రోగాన్ని నయం చేస్తూ ఉంటాయి. కొంతమందికి ఆ మాత్రల వల్ల రోగం నయం కాదు. గుర్తుంచుకోండి, ఎవరి శరీరంలో ఉండే రసాయనాలను బట్టి వారికి ఆ మందులు పనిచేస్తాయి. ఎవరి జీవితంలో ఏ గ్రహం ఆధీనంలో వారి జీవితం ఉందో మనకు తెలియదు కదా. మనం ఈ వీడియోస్ అనేవి సామూహికంగా చేయడం జరుగుతుంది. ఎవరు ఏ గ్రహం ఆధీనంలో ఉన్నారో తెలియదు. ఏదో ఒక రెమెడీ అయితే మీకు తప్పకుండా హైక్నైతే ఇస్తుంది. అందువలనే రెమెడీస్ చేయడంలో వెనక అడుగును వేయకండి. ఈ రెమెడీస్ ఎప్పుడూ కూడా మిమ్మల్ని కష్టాల నుండి బయటపడేస్తాయి. కానీ ఏ రెమెడీ మీ కష్టాల నుండి మిమ్మల్ని బయటపడేస్తుందో, మీ లైఫ్లో మిమ్మల్ని సూపర్ రాకెట్ లాగా దూసుకు వెళ్ళేలా చేస్తుందో తెలియదు కదా. అందువలనే ఎన్ని రకాలైన పరిహారాలను శాస్త్రాలలో చెప్పారు. మన వేళ్ల మీద ఉన్న రేఖలే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా. ఏ రెమెడీ మనకు పనిచేస్తుందో తెలియదు కదా. రెమెడీసు చిన్నవి చేశాక ఏదో ఒక పరిణామం అయితే మాత్రము తప్పకుండా వస్తుంది. మన జీవితంలో ఉన్నత స్థానాలకు చేరడానికి అడ్డుగా ఉన్న తెరను తొలగించడము చాలా చాలా ముఖ్యము. ఆ పరదా తొలుగుతుంది, విశ్వాసాన్ని ఉంచండి. పరదా తొలగిపోయిన తర్వాత ఒక ప్రకాశం అనేది మన జీవితంలోనికి వస్తుంది. దానిని మీరు చూస్తారు. ఏం చెయ్యాలి మీరు? ఆదివారం రోజున ఉదయాన్నే లేచి ఒక బ్రష్ చేసుకున్న తరువాత ఒక పిటికెడు కళ్ళు ఉప్పును తీసుకోండి. స్నానానికి ముందే ఈ పరిహారాన్ని మీరు చెయ్యాలి. మీ హృదయం వద్ద ఉంచండి. ఉప్పును పిడికెలలో పట్టుకుని ఉప్పు ఉన్న పిడికిలను మీ హృదయం దగ్గర ఉంచండి. ఉంచి చెప్పండి, నాకు ఉన్న సర్వపీడలు తొలగిపోవాలి, నా కష్టాలన్నీ తొలగిపోవాలి, నా సంకటములన్నీ తొలగిపోవాలి, నా దోషాలన్నీ తొలగిపోవాలి, నా బాధలన్నీ తొలగిపోవాలి, నా రోగాలన్నీ తొలగిపోవాలి, మీకు ఏ కష్టం ఉన్నా సరే అవన్నీ తొలగిపోవాలి తొలగిపోవాలి అని ఈ ప్రపంచంలో తొలగిపోవలసినవి చాలా ఉన్నాయి. చాలా చెత్త పేరుకుపోయి ఉంది జనాల దగ్గర. దోషాలు, పీడలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ చెయ్యి ఉంచి అన్నింటినీ చెప్పండి. మనస్సుతో చెప్పండి, విశ్వాసంతో చెప్పండి, శక్తితో చెప్పండి. ఆ ఉప్పుని అలా చెప్పిన తర్వాత 11 సార్లు మీకు మీరు clockwise, anti clockwise, clockwise 14 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 14 సార్లు మీరు దిష్టి తీస్తున్నట్లుగా తీసుకుని మీ ఇంటి బయటకు వెళ్ళు, ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఆ ఉప్పుని పడేయండి. మీరు ఇంటి లోపలికి వచ్చేసి స్నానం చేయండి. స్నానం చేసి ఉప్పులో చాలా అంటే చాలా శక్తులు దాగి ఉన్నాయి. అవి సంకటములను తొలగించమంటే తొలగిస్తాయి. నాకు ధన సమృద్ధి కావాలి అంటే సమృద్ధిని ఇస్తాయి, సంకటములను తొలగిస్తాయి. ఏం కోరుకుంటే అది లభిస్తుంది. సంకటముల మీద సంకటములు ఎందుకు వస్తాయి అంటే నాకు సంకటములు వచ్చేసాయి వచ్చేసాయి అలా చెప్తూ ఉంటే ఆ సంకటములు ఆకర్షించబడి అవే మన లైఫ్లోనికి వస్తాయి. సంకటములు, రోగాలను తొలగించుకోవడానికి మంచి పద్ధతి ఈ ఉప్పుతో అన్నింటినీ తొలగించుకోవచ్చు. స్నానం చేసిన తరువాత ఉతికిన వస్త్రాలను ధరించండి. ధరించి మీ 5 వేళ్లతో కొద్దిగా ఉప్పును తీసుకోండి. ఒక 5-6 గింజలు వచ్చే విధంగానే, ఉప్పు పలుకులు వచ్చే విధంగానే తీసుకోండి. మళ్ళీ ఆ ఉప్పుని మీ హృదయం దగ్గర ఉంచుకోండి, మీ చేతిలోనే బంధించి. మళ్ళీ చెప్పండి, నా దగ్గరకు చాలా ధనం రావాలి, నాకు సుఖం రావాలి, యశస్సు రావాలి, కీర్తి రావాలి, సమృద్ధి రావాలి, జ్ఞానం రావాలి. మీరు ఎప్పటి నుండో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, నాకు గృహయోగం కలగాలి, నాకు వాహన యోగం కలగాలి, నాకు చాలా చాలా ధనం కావాలి, ఏం కావాలంటే అవి, మీకేం కావాలో వాటన్నింటినీ కోరుకోండి. మంచి మార్గాలు ఏర్పడాలి, ఈ పని జరగాలి, అలా మీకు ఏం కావాలి అంటే అది కోరుకోండి. మీరు ఒక పేపర్ని తీసుకోండి. ఆ పేపరు న్యూస్ పేపర్ని అసలు వాడకూడదు. మీరు ఏదైనా పొట్లాల కోసం ఏదైనా పేపర్లు వచ్చి ఉంటే వాటిని కూడా వాడకూడదు. మీరు కొత్తగా ఉన్న ఒక ప్లెయిన్ పేపర్ని మాత్రమే తీసుకోండి. ఆ ఉప్పుని పొట్లంలో కట్టండి. కట్టి ఒక చిన్న కవర్లో ఉంచుకుని మీ పర్సులో ఉంచుకోండి. మీకు ఏం కావాలో అవన్నీ మళ్ళీ ఒక్కసారి చెప్పుకోండి. స్నానానికి ముందు ఏం వెళ్ళిపోవాలో కోరుకున్నారు, స్నానం తర్వాత ఏం రావాలో కోరుకున్నారు.
మీరు మళ్ళీ శనివారం వరకు ఆ పొట్లాన్ని అలాగే ఉంచుకోండి. అది ధన సమృద్ధిని ఆకర్షిస్తూ ఉంటుంది. విశ్వాసంతో మళ్ళీ ఆదివారం నాడు ఈ రెమెడీని చెయ్యండి. 7 ఆదివారాలు మీరు కంటిన్యూగా ఈ రెమెడీని చెయ్యాలి. మీరే చూస్తారు, మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహ దోషాలు, పీడలు అన్నీ తొలగిపోతాయి. ఏవైతే పాజిటివ్ ఎనర్జీస్తో దివ్య శక్తుల భాండాగారం మీ శరీరం అవుతుంది. డబ్బాలో ఉన్నది ఉప్పే, మన కష్టాలకు తగిన రెమెడీస్ చేస్తే ఆ కొద్దిగా ఉప్పే పెద్ద శక్తిలా మారి మన పనులను పూర్తి చేస్తుంది. వారంలో ఒక్కరోజు చేయండి, 5 నిమిషాల సమయం పడుతుంది. కానీ ఈ రెమెడీతో మీ జీవితంలో మంచి మార్పునైతే ఖచ్చితంగా చూస్తారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామను తప్పక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రము తప్పనిసరిగా వేయండి.